అవగాహన అంటే అప్పుడు అంత ఆహ్, హ్మ్. అప్పుడు అప్పుడు అవగాహనుంది. ఇదేదో పొరపాటు జరుగుతా ఉంది. తేడా జరుగుతుంది. land pooling యాక్ట్ అనేది యాక్ట్‌లో ఇలా కలెక్ట్ చేయటం అనేది కాకుండా, ఎక్కడైనా ఇప్పుడు చాలా కమిటీలు దీని గురించి చాలా కమిటీలు మాట్లాడాయి.
హ్మ్.
చాలా కమిటీలు కూడా రిపోర్ట్‌లిచ్చాయి. ఎక్కడైతే రాజధాని కట్టుబడి బావుంటుంది అనేది. ఇప్పుడు అమరావతి రాజధాని ఒక 3 పంటలు పండే భూమి అయితే, ప్రస్తుతం వర్షాల వల్ల ఇంకా అది వర్షాలు నిండిపోయి ఇంకా దగ్గర దగ్గరగా పిల్లర్సు భూమి కట్టడానికి చాలా అనువైన ప్లేస్ కాదని చెప్పేసి ఇంజినీర్లు కూడా నిర్ధారించడం జరిగింది.
హ్మ్. అసలు వర్షపు చుక్కనే రాదని చెప్పారు కదా! వరద నీళ్ళే రావని చెప్పారు కదా మరి.
కావాలంటే ఇప్పుడు మీరెళ్ళి వెరిఫై చేసుకోండి. చెక్ చేసుకోండి మేడం.
హ్మ్.
అక్కడున్న పరిస్థితులు ఇంకా తోడుతూనే ఉన్నారు వాటరు. తోడుతూనే ఉన్నారు. కొన్ని కొన్ని భవనాల దగ్గర. అన్నీ అని నేను చెప్పను.
హ్మ్.
కొన్ని కొన్ని భవనాల దగ్గర అన్నీ తడిసి, పంటలు పండే భూమి ఎలా ఉంటది?
అవును.
ఎప్పుడు తడి ముద్దతో ఉంటది. చిత్తడి చిత్తడిలా చిత్తడి నేలలు అవన్నీ గూడా. అలా ఉంటది. అక్కడ భవనాలు కట్టడం అంటే సపోజు ఒక 20, 30 లక్షలు, ఒక 20 కోట్లతో ఒక 20,00,00,000 ఖర్చుతో ఏర్పడే భవనం అది దగ్గర దగ్గరగా రెండింతలు, మూడింతలు కాస్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా రాజధాని అనేది అది సరైన క్రమ పద్ధతి కాదు. ప్లస్ ఏంటంటే అక్కడ సరైనటువంటి అవగాహన ఎక్కడైతే బావుంటది, ప్రజలందరికీ అనువైన ప్లేసు ఎలాగో అమరావతి ఉంది కాబట్టి దాన్ని ఇంకా ఎలా ఎలా రక్షించుకోవాలనే దీనిలో మేమంతా భాగస్వాములయ్యాం.
అంటే ఇక్కడ ఏంటంటే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విజనరీ ముఖ్యమంత్రి. మనం తెలుసు ఆయనని విజనరీ ముఖ్యమంత్రి అంటారు. చాలా ఆలోచించే డెసిషన్స్ తీసుకుంటారంటారు. మీరు ఇప్పుడు ఆయన డెసిషన్స్‌నే కాదని అంటున్నారంటే మరి ఇది కరెక్టా కాదా అనేది మరి చూసుకున్నారా? వెరిఫై చేసుకున్నారా? ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నారా? ఎందుకంటే ఆయన చెప్పింది ఆయన ఇప్పటికే చెప్తూ ఉంటారు. హైదరాబాద్‌ని డెవలప్ చేసింది నేనే, ఐటీని తీసుకొచ్చింది నేనే అని చెప్తారు. మరి ఏపీ రాజధానికి అవన్నీ చూసుకోకుండానే ఆయన చేశారంటారా మరి?
ఇక్కడేమవుతుందంటే డెవలప్‌మెంట్ అనేది కొంతమంది చేతుల్లోనే కేంద్రీకృతం అవుతుంది. ఇక్కడ రాష్ట్ర ప్రజలందరినీ భాగస్వామ్యులు చేయలేదిక్కడ.
హ్మ్. హ్మ్.
అక్కడేమైందంటే land pooling తీసుకోవటం మూలాన ఎవరైతే పెద్దవాళ్ళున్నారో, ఎవరైతే పెద్ద పెద్ద అంటే ఆహ్, పెద్ద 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 వాళ్ళున్నారో, భూములు కొన్నవాళ్ళున్నారో, ఆ ఆదాయం మొత్తం ఆ భూములు కొన్న వాళ్ళకి చెందుతుందే తప్ప, సామాన్య ప్రజల దాకా రీచ్ అవ్వదు.
హ్మ్. సామాన్య ప్రజలకు రాదేమో.
ఉదాహరణకు మేడం, ఒక ఒక సాధారణ ఎంప్లాయీ ఒక రూ. 25,000, రూ. 25,000 ఉద్యోగం చేస్తున్నటువంటి సామాన్య ఉద్యోగి రాజధానిలో ఒక 100 గజాలు కొనాలి. 100 గజాలు భూమి కొనాలంటే తను తను ఉద్యోగం చేసిన 30 సంవత్సరాల ఎక్స్‌పీరియన్స్, 30 సంవత్సరాలలో సంపాదించిన సంపాదన సరిపోదు మేడం.
అబ్బా!
అంత అంత రేటు. అంటే దరిదాపుగా ఇప్పుడున్న ఒక 15 సంవత్సరాల తర్వాత వచ్చే రేటుని ప్రస్తుతం ఇప్పుడే ఇప్పుడే నిర్ణయించారు రాజధానిలో. అలాంటప్పుడు ఒక సామాన్య ఉద్యోగి ఒక సొంత ఇల్లు కట్టుకోవాలన్నా రాజధానిలో, ఏదైనా ఒక స్థలం కొనుక్కోవాలన్నా, ఒక పెట్టుబడి దాచుకోవటానికి, లేదంటే ఏదన్నా ఆడపిల్లలు పెళ్లి చేయాలనో, లేకపోతే భవిష్యత్తు కోసం ఏదన్నా ఒక 100 గజాలు దాచుకోవాలనే ఉద్దేశంతోటి కొనాలన్నా గాని కొనలేడు మేడం. అలాంటి పరిస్థితి ఉంది ఇప్పుడు అమరావతి రాజధానిలో.
హ్మ్.
కానీ అక్కడ సరే నివాసానికి యోగ్యమైనటువంటి ప్లేస్ అయితే కాదని నా అభిప్రాయం.
అట్లనే మీరు
అలాగని రాజధాని రైతుల్ని అన్యాయం చేయమని నేను అంటలేదు.
హ్మ్.
ఎందుకంటే రాజధాని రైతులు భూములిచ్చారు.
రైట్.
కానీ ఆ భూములకి రెండింతల ఆదాయాన్ని వాళ్ళకు చూయించి, లేదా ఆ ఆదాయం వాళ్ళకి వేరే ఆదాయ మార్గం సపోజ్ మేము ఇక్కడే మేము పంటే పండించుకుంటామంటే, వాళ్ళ భూమిని రెండింతలు ఒక 10,00,000 అయ్యేది 20,00,000కు కొనడమా?
హ్మ్. హ్మ్.
లేదా అదే భూమి ప్లేస్‌లో వేరే చోట ఇంకొక 2 ఎకరాలు చూయించటమా? చూయించుంటే బావుండుండేది.
హ్మ్.
కానీ ఈ ల్యాండ్ పూలింగ్ యాక్ట్ అనేది మాత్రం సరైంది కాదనేది నా నిర్ణయం మేడం. నా అభిప్రాయం. చింతా రాజశేఖర్ గారి అభిప్రాయంతో నేను ఏకీభవిస్తున్నాను మేడం.
Right sir. Yes sir.
Hi, నా పేరు శేషిరెడ్డి అండి.
ఇప్పుడు మీరు ఏదైతే లెటర్స్ రాస్తున్నారో ఇవన్నీ మీరు ఇష్టపూర్వకంగానే రాస్తున్నారా? లేకపోతే ఎవరైనా ఫోర్స్ చేస్తే మీరు రాస్తున్నారా?
ఎవరు ఫోర్స్ చేయలేదండి.
హ్మ్.
ఈ లెటర్ నా ఇష్టపూర్వకంగా రాశాను. దీని మీద మాకు పూర్తిగా అవగాహన ఉంది కాబట్టే తెలుసుకొని విషయం ఈ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసి ఈ లెటర్ నేను మన హైకోర్టు జడ్జి గారికి రాస్తున్నాను. ఇది కేవలం నా ఇష్టపూర్వకంగానే రాస్తున్నాను. ఎటువంటి ఎవరు ఇబ్బంది పెట్టలేదు. దీని గురించి పూర్తిగా అవగాహన నాకుంది.
అంటే మీ అభిప్రాయం ఏంటి అసలు? ఈ land pooling యాక్ట్ మీద ఇప్పుడు ఏదైతే ఇది జరుగుతుందో, ఇప్పుడు ఏవైతే ఇప్పుడు మాట్లాడారో ఇదంతా మీకు ఆల్రెడీ మీరు అంటే తెలుసా మీకు ఇదంతా కూడా?
తెలుసండి.
హ్మ్.
దీని మీద పూర్తిగా నాకు అవగాహన ఉంది. అవగాహన వచ్చిన తర్వాతే ఈ లెటర్ రాయడం జరుగుతుంది.
అంటే వాస్తవానికి అక్కడ భూమి ఏదైతే ఉందో చాలామంది అధికారులు చెప్పింది ఏంటంటే, అక్కడ చాలామంది ఏంటంటే ఇట్లా ప్రచారం చేస్తున్నారు, వరదల నీళ్ళు వస్తున్నాయి. మొన్న బుడమేరు వరద వచ్చినప్పుడు కూడా అమరావతి మునిగిందని కొంతమంది అంటుంటే, అమరావతి మునగలేదు, అసలు అట్లాంటిది ఏం లేదు, చాలా అనుకూలంగా ఉంది, రాజధానికి ఇదే కరెక్ట్ ప్లేస్ అని చెప్పేసి చాలామంది మాట్లాడడం జరిగింది. మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అలా లేదండి. నేను మాకు రాజధాని ప్రాంతం యొక్క దూరమే కాదు, చాలా దగ్గరగానే ఉంటుంది.
హ్మ్.
నేను చాలాసార్లు అమరావతికి వెళ్ళడం జరిగింది. అక్కడ బుద్ధ విగ్రహం కూడా చూశాను. ఎప్పుడు వర్షాకాలం వెళ్ళినా కానీ రైతుల పంటలు కూడా మునిగిపోయాయి. నీళ్లు, వాగులు, వరదలు వచ్చాయి. మా తెలిసిన చుట్టాలు కూడా అక్కడ ఉన్నారు. అక్కడ ఇల్లు కట్టుకోవడానికి కూడా వాళ్ళు 4 అడుగులు గుంత తీస్తేనే పునాది కోసం చాలా నీళ్ళు వచ్చి ఇబ్బంది పడేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు చాలా దానికోసం స్లోపింగ్ చేసుకొని చాలా ఐరన్ చాలా ఎక్కువ పట్టేది. అలాంటి ప్లేస్‌లో తీసుకెళ్ళి పెద్ద పెద్ద భవనాలు కట్టడం అనేది చంద్రబాబు గారి విజనరీకి వదిలేస్తాను.
అంటే విజనరీ ఇన్ని రోజులు మరి నేను ప్రజల గురించి ఆలోచిస్తా, ప్రజల నేతనని చెప్పేసిన ఒక చంద్రబాబు నాయుడు గారిని మరి ఆయన విజనరీకి వదిలేస్తా అంటే ఏంటి? మీరు ఏం చెప్పదలుచుకున్నారు మరి ఆయన?
చంద్రబాబు గారి విజనరీ ఏంటో ఇప్పుడు చూసాం కదండీ మనం. 4 అడుగుల్లో నీళ్లు పట్టే దగ్గర 40 అంతస్తుల బిల్డింగ్ కడతానంటే ఎట్లా పాసిబిలిటీ అవుతుందండి?
హ్మ్. మరి ఇంతకుముందు మీరెప్పుడు క్వెషన్ చేయలేదా? ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా! మరి ఇది గత
దీని మీద ఈ అవకాశం రాలేదండి. ఈ అవకాశం మీరు కల్పించారు.
హ్మ్. హ్మ్.
చింతా రాజశేఖర్ గారి ఇంటర్వ్యూ చూసిన తర్వాత మాకు అసలు ఇలా జరుగుతుంది, ఓ మనం అనుకుంది నిజమే, దీన్ని ఒక కార్యాచరణకు తీసుకురావాలి, చింతా రాజశేఖర్ గారికి మనందరం సపోర్ట్ చేయాలి. నేనే కాదు, ఏపీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరూ దీనిపై స్పందించి సుప్రీంకోర్టుకి లేఖ రాయాలి.
హ్మ్.
ఇది చాలా పెద్ద విషయం అని ఈ ఇష్యూని 10 మందికి తెలియజేయడానికి కూడా నేను సిద్ధంగానే ఉన్నాను.
హ్మ్. అంటే ఇప్పుడు మధ్యలో మనం చూసుకున్నట్టయితే 2019 నుంచెల్లి మొన్న 24 వరకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. మరి ఆయన హయాంలో అక్కడ రాజధాని పనులు ఏం జరగలేదా? అంటే ఏదైతే ఈ ప్రాబ్లమ్ ఉందో దానికోసం ఆ పనులు ఆపేసారంటారా? లేకపోతే ఏంటంటారు?
చంద్రబాబు గారి విజనరీ వేరు, జగన్మోహన్ రెడ్డి గారి విజనరీ వేరండి.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు హైదరాబాద్ మనం చంద్రబాబు గారు నేను డెవలప్ చేశాను, నేను డెవలప్ చేశాను హైదరాబాద్ని మనం ఫర్ ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఒక్కచోటే డెవలప్మెంట్ జరగటం వల్ల ఈరోజు చాలా అందరూ హైదరాబాద్ ఒక్కటే అక్కడ డబ్బంతా హైదరాబాద్లోనే ఉండిపోవటం వల్ల ఇబ్బంది అయ్యి చాలామందికి ఇప్పుడు అందరూ ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో హైదరాబాద్కి వచ్చి బతకాల్సిన అవసరం వచ్చింది.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా మూడు రాజధానులు అనే అంశం ఎలా ఉంటుందంటే మనకి ఇంటికి దగ్గరలోనే అందరికీ కంపెనీలు, ఫ్యాక్టరీలు వగైరా వగైరా వస్తే మనం ఇంటి దగ్గర నుంచే మనం పని చేసుకుంటాం, మన ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది, మనం అందరికీ అందుబాటులో ఉంటాం అనే కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ అంటే ఆ విజనరీ వేరు, ఈ విజనరీ వేరు.
అంటే 3 క్యాపిటల్ అనేది మీరు సమర్థిస్తారా జగన్మోహన్?
100% సమర్థిస్తానండి.
ఇప్పుడు ఇక్కడ మాత్రం అమరావతిలో ఈ land pooling యాక్ట్ వల్ల చాలా మంది సామాన్య ప్రజలైతే వాళ్ళు వాళ్ళ ల్యాండ్‌తో పాటు ఆర్థికంగా కూడా దెబ్బతింటున్నారు.
అవునండి.
నష్టపోతున్నారు. రైట్. ఓకే. సార్ మీరు సార్ మీ పేరు సార్?
నా పేరు బ్రహ్మారెడ్డి అండి. పిడుగురాళ్ళ మండలం, పల్నాడు జిల్లా.
హ్మ్.
మాది రాజధానికి దగ్గరే ప్రాంతమే మాది.
హ్మ్.
మా సొంత జిల్లా అంటే ఉమ్మడి గుంటూరు జిల్లా మాది. రాజధాని గురించి మాకు పూర్తిగా అవగాహన ఉంది.
సార్ ఇది అంటే ఈ లేఖలనేవి రాస్తున్నారు. మీరు అంటే ఎవరి ఫోర్స్ లేకుండానే రాస్తున్నారు. రాసిన తర్వాత మీకెప్పుడు అంటే ఏదన్నా చిన్నది ఎవరైనా అట్లనే మీరెందుకిట్లా రాస్తున్నారు? ఏంటి? అని చెప్పేసి ఏదన్నా అంటే మరి మరి మీరు వెనక్కి తగ్గే అవకాశం ఉందంటారా?
వెనక్కి తగ్గే ప్రసక్తే లేదండి.
ఇప్పుడు చూస్తుంటే చింతా రాజశేఖర్ గారితోని స్టార్ట్ అయిందిది. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఒక 6, 7 మంది ఉన్నారు. ఇదొక మహా ఉద్యమంలాగా ముందు ముందు కొనసాగే అవకాశం ఉందా? లేకపోతే ఎవరన్నా భయపడితే ఆ అంటే వాళ్ళు భయపడితే మీరు ఆ ప్రలోభాలకి గురైపోయి మీరు ఆగిపోతారు మధ్యలోనే.
ఇక్కడ కూడా తగ్గే ప్రసక్తి లేదండి.
హ్మ్.
ఇది మా భావితరాల ముందు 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 తరాలకి కూడా ఉపయోగపడే పని కాబట్టి మేము ఎక్కడ కూడా తగ్గమండి.
హ్మ్.
ఇందులో భాగస్వామ్యం అయినందుకు మేము చాలా గర్వపడుతున్నాము.